అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు ఒక వన్ మినిట్ గేమ్ని చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ ఫన్ గేమ్ అనమాట. అండ్ దీనికి కావాల్సిన వస్తువులు ఒకటే ఒకటి, అది పేపర్ గ్లాసెస్. సో ఇప్పుడు గేమ్ ఎలా ఆడాలో చూద్దాం. ఈ పేపర్ గ్లాసెస్ అన్నీ ఒక పక్కన ఒక టేబుల్ మీద స్టాక్ చేసి పెట్టండి, అంటే అక్కడ పెట్టుకోండి. ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం. సో గేమ్ ఆడేవాళ్ళని ఆ గ్లాస్ ఒకటి తీసుకొని తల మీద పెట్టుకొని ఆపోజిట్ సైడ్లో కొంచెం డిస్టెన్స్ పెట్టుకోండి, అక్కడ తీసుకెళ్ళి కింద పడకుండా అక్కడ పెట్టేసి రావాలి.
నీ హంస నడక ఎందుకే తొందర తొందర.
అంటే అక్కడికి వెళ్ళి అక్కడ పెట్టాలి, అంటే కానీ ముందుగానే తీసుకెళ్ళి పెట్టకూడదు. సో ఇలా తల మీద పెట్టుకొని స్ట్రెయిట్గా వెళ్ళి అక్కడ పెట్టాలి. అది ఎలా అంటే ఒక క్యాజల్ లాగా పెట్టాలి. ఫస్ట్ కింద ఇదండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇలాగా మూడు రెండు ఒకటి లాగా పెట్టాలి. సో అది అయిపోయింది అనుకోండి వన్ మినిట్ లోపల నెక్స్ట్ ఇంకొక క్యాజల్ పెట్టాలి. సో ఇలాగా వన్ మినిట్లో ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళే విన్నర్స్ అన్నమాట.